వదిన, బ్యూటీ పార్లర్కి వెళ్దామా? ఫేస్ అంతా ఎలాగో అయిపోయింది.
సరే వెళ్దాం గాని బాబు ఎలాగా?
వదినా, ఏ సండే కూడా రెస్ట్ ఇవ్వరా నాకు? నీకు నీ తమ్ముడికి చాకరీ చేయాలని రాసిచ్చానే ఏంది?
ఇల్లేంట్రా ఇంత ప్రశాంతంగా ఉంది అనుకున్నాను లేదో అప్పుడే గొడవలు స్టార్ట్ చేశారు.
ఇదిగో అమ్మాయి, మాటలు మర్యాదగా మాట్లాడు.
నీకు మర్యాద ఇచ్చి నిన్ను నెత్తిన పెట్టి పూజించడానికి నేనేం ఊరికనే రాలేదు, లక్షల లక్షలు పోసి వచ్చాను.
ఆ?
ఆ ఆ ఆ ఆ
చూడరా తమ్ముడు ఎన్ని మాటలు అంటుందో నన్ను.
చూడు బావా, నోటికొచ్చినట్టు వాగుతుంది.
ఎవరు వాగారో నాకు తెలుసులే.
ఏయ్ మాట్లాడకే నువ్వు, నేను వెళ్ళి మా అమ్మని తీసుకొచ్చి నీ తిక్క తీరుస్తా.
బాబుని పట్టుకో బావా.
వసే వసే ఆగే, అమ్మని పిలుచుకొస్తానంటుంది.
అమ్మ వస్తే అమ్మకి ఏమైనా కొమ్ములు వచ్చాయా? నువ్వేంటే మీ అమ్మని తీసుకొచ్చేది, నేనే వస్తా పదా.
వీళ్ళు వెళ్ళి చాలాసేపు అయింది, అక్కడ ఏం గొడవలు చేస్తున్నారో ఏమో. వీళ్ళు బయటకు వెళ్ళడానికి నన్ను బక్రాన్ చేశారా? బాబుని చూసుకోమని చెబితే సరిపోదా? ఈ ప్రపంచంలో వింత మనుషులు వెయ్యి రకాలుంటే ఆ వెయ్యిలో వీళ్ళిద్దరు ఫస్ట్ ఉంటారు.